Welcome back. Postal Department of India 2025-26 విద్యా సంవత్సరానికి సంబంధించి ఒక అద్భుతమైన స్కాలర్షిప్ని ప్రకటించింది. దీని ప్రకారం ₹6,000 డైరెక్ట్గా విద్యార్థి అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. ఈ ₹6,000 విద్యార్థి పొందాలి అంటే విద్యార్థి 6th class నుంచి 10th class వరకు చదువుతూ ఉండాలి. మీరు కూడా ఈ ₹6,000 పోస్టల్ డిపార్ట్మెంట్ ఆఫ్ ఇండియా అందిస్తున్న స్కాలర్షిప్ని పొందాలి అంటే జస్ట్ మీరు వీడియో చివరి వరకు చూసినట్లయితే మీరు కూడా ఈ ₹6,000 స్కాలర్షిప్ని పొందొచ్చు. ఇక పోస్టల్ డిపార్ట్మెంట్ ఆఫ్ ఇండియా ప్రతి సంవత్సరం కూడా దీన్ దయాళ్ స్పర్శ్ యోజన అనే పేరుతో స్కాలర్షిప్ని అందిస్తుంది. ఈ స్కాలర్షిప్ని అందించే యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే విద్యార్థులు స్టాంపుల సేకరణ పట్ల ఆసక్తిని పెంపొందించటం. ఇక నెక్స్ట్ పాయింట్ ఏంటంటే ఎలిజిబిలిటీ, అర్హతలు. ఈ ₹6,000 పోస్టల్ డిపార్ట్మెంట్ ఆఫ్ ఇండియా 2025-26 విద్యా సంవత్సరానికి సంబంధించి స్కాలర్షిప్ పొందాలి అంటే కావలసినటువంటి అర్హతల్లో ముందుగా విద్యార్థి ఏదైనా ఒక రికగ్నైజ్డ్ అంటే రాష్ట్ర ప్రభుత్వం చేత కానీ లేక సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ ఏదో ఒక బోర్డు చేత రికగ్నైజ్ పొందినటువంటి స్కూల్లో 6th class నుంచి 10th class వరకు చదువుతూ ఉండాలి. ఇక నెక్స్ట్ ఏంటంటే విద్యార్థి బాయ్ అయినా గర్ల్ అయినా ఎలాంటి ఇబ్బంది లేదు. అలా కాకుండా విద్యార్థి ఓపెన్ స్కూల్లో చదువుతున్నా కూడా అర్హులే. నెక్స్ట్ ఏంటంటే విద్యార్థికి గత సంవత్సరంలో 60% యావరేజ్ మార్క్స్ అనేవి వచ్చి ఉండాలి. ఇక ఎస్సీ ఎస్టీ విద్యార్థులకైతే ఈ విషయంలో 5% రిలాక్సేషన్ ఇవ్వటం జరిగింది. అంటే సో ఫర్ అన్ ఎగ్జాంపుల్ ఒక ఎస్సీ విద్యార్థి అనుకోండి, తనకి 55% వస్తే సరిపోతుంది. ఎస్సీ ఎస్టీకి 55%, మిగిలినటువంటి విద్యార్థులకి 60% మార్క్స్ అనేవి వచ్చి ఉండాలి. నెక్స్ట్ ఏంటంటే విద్యార్థికి స్టాంపుల సేకరణ పట్ల మంచి ఆసక్తి అయితే ఉండాలి. నెక్స్ట్ ఎలా సెలక్షన్ ప్రాసెస్, ఎంపిక ఎలా జరుగుతుంది? సో ఎంపిక లేక సెలక్షన్ అనేది రెండు స్టేజ్లో ఉంటుంది. ఫస్ట్ స్టేజ్ ఏంటంటే ఒక రిటన్ టెస్ట్ ఉంటుంది. జస్ట్ ఈ రిటన్ టెస్ట్లో ఏముంటుంది? ఏమీ ఉండదు. జస్ట్ అవేర్నెస్ అంటే సోషల్ అవేర్నెస్ అంటే basic mathematics, basic science, basic social, దీనికి సంబంధించిన very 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 basic questions అనేవి అడగటం జరుగుతుంది. ఈ క్వశ్చన్స్ అన్ని కూడా మల్టిపుల్ చాయిస్ అనేది మీకు 4 చాయిస్లు ఇస్తారు, దాంట్లో నుంచి ఒక చాయిస్ రైట్ ఆన్సర్ ఉంటుంది. ఇది మల్టిపుల్ చాయిస్ బేస్డ్ క్వశ్చన్స్ అన్నమాట. సో ఇవి 50 క్వశ్చన్స్ ఇస్తారు, మీకు 50 మినిట్స్ టైం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎగ్జామ్ డేట్ వచ్చేసి 30th అంటే సెప్టెంబర్ 30, 2025. దీంట్లో క్వాలిఫై అంటే ఈ రిటర్న్ టెస్ట్లో క్వాలిఫై అయినటువంటి విద్యార్థులకి ఒక చిన్న ప్రాజెక్ట్ వర్క్ ఇవ్వడం జరుగుతుంది. ప్రాజెక్ట్ వర్క్ అంటే అసలు ఏమీ కాదు, జస్ట్ ఒక పర్టికులర్ ఈవెంట్ మీద లేక పర్టికులర్ టాపిక్ మీద స్టాంపులను కలెక్ట్ చేసి దాన్ని ఒక ప్రాపర్ ఆర్డర్లో మీరు ఫిల్ చేసి లేక సెట్ చేసి ఇది పోస్టల్ డిపార్ట్మెంట్ ఆఫ్ ఇండియాకి అందించాలి. For an example, environment protection లేక గ్లోబల్ వార్మింగ్ లేక ఫ్రీడమ్ స్ట్రగుల్, ఇలా ఏదో ఒక పాయింట్ సంబంధించి ముందుగానే వాళ్ళు ఇస్తారు. దీనికి సంబంధించినటువంటి కొన్ని స్టాంపులను మీరు సేకరించి దాన్ని ప్రాపర్ వేలో నీట్గా అందంగా అమర్చి ఒక బుక్ రూపంలో, ఒక 2 పేజీలు ఒక పేజీ ఉండేటటువంటి బుక్ రూపంలో అమర్చి ఇది పోస్టల్ డిపార్ట్మెంట్కి అందించవలసి ఉంటుంది. సో మీకు వచ్చినటువంటి రిటన్ టెస్ట్లో ప్లస్ మీ ప్రాజెక్ట్ యొక్క క్వాలిటీ, మీ ఎఫర్ట్ అండ్ క్వాలిటీని బేస్ చేసుకొని ఫైనల్ మెరిట్ లిస్ట్ని రిలీజ్ చేయడం లేక ప్రిపేర్ చేయడం జరుగుతుంది. ఈ ఎవరైతే ఈ విధంగా ఫైనల్గా సెలెక్ట్ అయ్యారో వాళ్ళకి ₹6,000 స్కాలర్షిప్ అనేది అందించడం జరుగుతుంది. ఈ ₹6,000 ఎలా ఇస్తారంటే ప్రతి నెల ₹500 చొప్పున 3 నెలలకు ఒకసారి, అంటే ప్రతి 3 నెలలకు ఒకసారి ₹1,500 డైరెక్ట్గా విద్యార్థి అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ మీరు విద్యార్థికి అకౌంట్ అంటే ఇక్కడ బ్యాంక్ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేయరు. పోస్ట్ బ్యాంక్ అంటే ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంక్లో కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ సేవింగ్ అకౌంట్ ఉంటే దాంట్లోకి అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. ఒకవేళ విద్యార్థి గార్డియన్ అంటే విద్యార్థి యొక్క పేరెంట్ కానీ లేక విద్యార్థి కానీ పోస్టల్ డిపార్ట్మెంట్లో అకౌంట్ ఉన్నట్లయితే సరిపోతుంది. నెక్స్ట్ ఈ అమౌంట్ ఎలా ట్రాన్స్ఫర్ చేస్తారు? ప్రతి 3 నెలలకి ఒకసారి 3వ తారీఖున డైరెక్ట్గా అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. సో నెక్స్ట్ అప్లికేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుందో చూద్దాం. ఫస్ట్ మీరు అప్లికేషన్ని మీరు పోస్ట్ ఆఫీస్ నుంచి కలెక్ట్ చేసుకోండి. ఆ అప్లికేషన్ని ఫిల్ చేసి దానికి అడిగినటువంటి బేసిక్ డాక్యుమెంట్స్ ఏమడిగారు? ఆధార్ కార్డు జిరాక్స్ మీది అంటే స్టూడెంట్ది, ప్లస్ పేరెంట్స్ది, మదర్ అండ్ ఫాదర్ది, దాంతోపాటుగా ఒక మీ లాస్ట్ క్లాస్, ఫర్ ఎగ్జాంపుల్ మీరు 9th class అనుకోండి, 8th class యొక్క మార్క్ లిస్ట్, అంతేకాకుండా మీరు చదువుతున్నటువంటి స్కూల్ నుంచి ఒక సర్టిఫికేటు, అంటే బోనఫైడ్ సర్టిఫికేట్ అంటాం, అంటే సో అండ్ సో విద్యార్థి మా స్కూల్లో చదువుతున్నాడు అని ఆ స్కూల్ ఒక సర్టిఫికేట్ ఇస్తుంది. అది ఈ అన్నీ కూడా మీరు ఆ జిరాక్స్ కాపీలు అప్లికేషన్తో అటాచ్ చేసి మీ యొక్క ఏ పోస్ట్ ఆఫీస్లో ఈ అప్లికేషన్ తీసుకున్నారో అక్కడ సబ్మిట్ చేయవలసి ఉంటుంది. అప్లికేషన్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఇవన్నీ కూడా మీరు అక్కడ సబ్మిట్ చేసిన తర్వాత మీకు ఒక ఎక్నాలజ్మెంట్ అనేది అంటే ఒక నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ నెంబర్ని జాగ్రత్తగా పెట్టుకోండి. అక్కడ నుంచి మీకు మొబైల్లో ట్రాన్సాక్షన్స్ అంటే మెసేజ్ రూపంలో మీకు ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. సో నెక్స్ట్ మీకు ఇది ఈ విధంగా అప్లై చేసుకోవటానికి లాస్ట్ డేట్ మన ఆంధ్రప్రదేశ్లో 16th September 2025. So కాబట్టి ఎవరైతే ఈ విధంగా అప్లై చేసుకున్నారో, ఎవరైతే ఫైనల్గా సెలెక్ట్ అయ్యారో, ప్రాజెక్ట్ అంటే మీరు కంగారు పడవలసిన అవసరం లేదు. వెరీ సింపుల్. ఒక 10 నుంచి ఒక 20 లేక 25 స్టాంపుల్ని ఆ పర్టికులర్ పాయింట్ మీద సేకరించి దాన్ని ఒక ప్రాపర్ ఆర్డర్లో, సో మన డ్రాయింగ్ బుక్ ఉంటుంది కదా, డ్రాయింగ్ బుక్ ఆకారంలో వాటిని అమర్చి నీట్గా పైన మీ పేరు, మీ అడ్రస్ రాసి, టైటిల్ అడ్రస్ పెట్టి, టైటిల్ హెడ్డింగ్ పెట్టేసి, ఇది మొత్తం ఎక్కడైతే మీరు ఈ అప్లికేషన్ ఇచ్చారో అక్కడ ఇచ్చేస్తే సరిపోతుంది. 2 రోజుల పాటు మీరు ఈ విధంగా ఎఫర్ట్ పెట్టారనుకోండి, మీకు సంవత్సరం పాటు పాకెట్ మనీగా ప్రతి నెల 500 రూపాయలు, 3 నెలలకు ఒకసారి 1500 రూపాయలు మీ అకౌంట్లోకి డిపాజిట్ అవ్వడం జరుగుతుంది. సో నెక్స్ట్ ఏంటంటే మీకు ఫర్దర్గా అంటే ఫ్యూచర్లో Postal Department of India jobs and notification పడినప్పుడు మీకు ఒక ఈ పాయింట్ ఏదైతే అంటే పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి స్కాలర్షిప్ పొందాను అని ఏదైతే ఉంటుందో అది ఒక యాడెడ్ అడ్వాంటేజ్గా మారుతుంది. సో కాబట్టి ఇంతటి అద్భుతమైనటువంటి అవకాశం ఉన్న ఈ పోస్టల్ డిపార్ట్మెంట్ ఆఫ్ ఇండియా 2025-26 స్కాలర్షిప్ని మిస్ కాకండి. ఇమీడియట్లీగా మీ నియర్ బై పోస్ట్ ఆఫీస్ని వెళ్ళి అప్లికేషన్ తీసుకొని దాన్ని ఫిల్ చేయడం మర్చిపోవద్దు. అయితే మీకు దీనికి సంబంధించి ఇంకా ఫర్దర్ ఏమైనా డౌట్స్ వస్తే కామెంట్ రూపంలో అడగండి, ప్రతి కామెంట్కి రెస్పాండ్ ఇవ్వడం జరుగుతుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. లైక్తో పాటుగా మీరు ఒక హైప్ అనేది చేయండి.